ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారా? మరి ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి, లేదంటే ఆ ప్రాబ్లంకి గుడ్ బై చెప్పాలి అని అనుకుంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు ఇవి కానీ పాటిస్తే తప్పకుండా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ జాతకంలో గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు లేదా గ్రహాలు బాధపడుతున్నప్పుడు మీరు జీవితంలో వివిధ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే సమస్యలు ఎదురయ్యాయని మీరు ఆందోళన చెందుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని నివారణలు పాటిస్తే మీ సమస్యల నుండి మీరు ఉపశమనం పొందొచ్చు. మీరు మీ జీవితంలో హాయిగా ఉండొచ్చు. ఇంతకీ మీకు ఎదురయ్యే సమస్యలకు ఎలాంటి పరిహారాలు పాటించవచ్చు? మీరు జీవితంలో విజయం సాధించడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాలు జ్యోతిష శాస్త్ర నిపుణులు తప్పకుండా చెబుతూ ఉంటారు. మరి పని విషయంలో మీరు మీ లైఫ్లో ఏ విషయంలో అయినా కష్టపడి పనిచేసినప్పటికీ పురోగతి లేకుంటే మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి సమయంలో మీరు బుధవారం రోజున పేదలకు బియ్యం దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. దీనివల్ల మీరు పూర్తి చేయాలని అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. మీ ప్రయత్నాలన్నింటిలో విజయం లభిస్తుంది. మీ కెరీర్లో ఏదైనా అస్థిరత ఎదురైతే 5 రాగి పాత్రలను స్వీట్స్తో నింపి ఆదివారం నాడు పేదలకు దానం చేయాలి. 11 ఆదివారాలు ఇలా చేయడం వల్ల మీ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక ఆర్థిక ఇబ్బందులు, మీరు ఇంటా బయట నిత్యం ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారా? అయితే ఈ పరిహారాలు పాటిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీరు కొన్ని ఎర్ర గంధపు చెక్క, కొన్ని గులాబీ రేకులు, ఎరుపు తీగలను తీసుకొని ఎర్రని వస్త్రంపై ఉంచాలి. వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ లాకర్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక వ్యాపారంలో విజయం కోసం మీరు మీ వ్యాపారంలో విజయం సాధించాలనుకుంటే మీ షాప్లో లేదా కార్యాలయంలో 5 నిమ్మకాయలతో కొన్ని ఆవాలు మరియు మిరియాలు ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయం మీరు వీటిని గుడ్డలో చుట్టి వాటిని నిర్జన ప్రదేశంలో వదిలేయాలి. ఇది పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా జాగ్రత్త వహించాలి. ఈ పరిహారం వల్ల మీ అన్ని వ్యాపార సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఇక వైవాహిక జీవితంలో మీరు మీ వైవాహిక జీవితంలో అసమానతలను ఎదుర్కొంటూ ఉంటే ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. ఆల్ చెట్టు నుండి ఒక ఆకును తీసుకుని ఆ జంట పేరు రాయాలి. అంటే దానిపై భార్య మరియు భర్త పేరును గంధపు కొమ్మతో రాయాలి. వెచ్చని నడుస్తున్న నీటిలో ఒక అడుగు ముంచాలి. పొరల మధ్య ఆగి వాటిని ఆరబెట్టడానికి ప్రయత్నించాలి. ఈ పరిహారం వల్ల అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. ఈ పరిహారం వల్ల విడాకులు పొందకుండా సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకునే జంటలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఎక్కువ డబ్బు సంపాదించాలంటే ఈ లోకంలో అధికంగా డబ్బు కావాలని అందరూ అనుకుంటారు, కానీ కొందరు మాత్రమే దాన్ని సాధిస్తారు. అయితే మీరు ఇలా చేయాలంటే ఆల్ చెట్టు యొక్క 22 ఆకులు తీసుకోవాలి. తూర్పు ముఖంగా కూర్చొని ప్రతి ఆకులో రామ్ అని రాయాలి. దీని తర్వాత ఈ ఆకులను హనుమాన్ స్వామి పాదాల వద్ద అర్పించాలి. కొన్ని రోజుల తర్వాత డబ్బు, ఆనందం మరియు శ్రేయస్సు మీ జీవితంలోకి వస్తాయి. ఇక అప్పుల నుంచి బయటపడాలంటే మీరు అప్పుల్లో ఉన్నారని ఆందోళన పడితే మీరు చింతించాల్సిన పని లేదు. అరిమా మరియు వెల్లం కలపాలి. దీన్ని శుక్లపక్షాల్లోని హనుమాన్ స్వామికి అర్పించాలి. ఇలా చేసిన కొన్ని వారాల్లో మీరు మీ అప్పులన్నిటి నుండి విముక్తి పొందుతారు. ఇక ఉద్యోగ సమస్యలు అయితే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాకపోతే మీరు 41 రోజుల పాటు నిరంతరం ఒక స్పూన్ ఆవపిండిని సూర్యదేవునికి సమర్పించాలి. ఆదివారం రోజున నీటిని దానం చేయాలి. దాహంగా ఉన్న వారికి మీ పుట్టిన ప్రదేశంలో ఉచిత నీటి పంపిణీని నిర్వహించాలి. ఓం విఘ్నేశ్వరాయ నమః మంత్రాన్ని తరచుగా పఠిస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఉద్యోగ ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి గుడ్ బై చెప్పాలి అనుకుంటే తప్పకుండా ఈ చిట్కాలను పాటించండి. తప్పకుండా మీకు జీవితంలో మార్పు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.